Jungle. Audio Jungle. Audio Jungle.
ఉత్సవాల్లో భాగంగా నిన్నటి రోజున కళ్యాణోత్సవం జరిగింది. బ్రహ్మోత్సవాలు నిర్వహించడంలో మొదటి నుంచి కూడా అధికారులని, పుర ప్రముఖుల్ని, అదే రకంగా ఆలయ అర్చకుల్ని, పాత్రికేయ మిత్రుల్ని అందరినీ కూడా అనుసంధానం చేసుకుని ముందుకు పోతున్నాం. అంతేకాకుండా కదిరి నరసింహస్వామి ప్రాశస్తాన్ని కానీ, కదిరి వైభవాన్ని కానీ పెంచడానికి ఎప్పుడు కూడా నిరంతరం కృషి చేస్తూనే ఉంటాం. అందులో భాగమే బ్రహ్మోత్సవాల నిర్వహణ అనేది కూడా ఒక భాగం కిందనే చూస్తున్నాం. ఏదైతే గతంలో అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదో కాలంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కదిరి తరఫున మాకు నరసింహస్వామి ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు ఇచ్చే విధంగా ఓ జీవో ఇవ్వమని చెప్పేసి తీసుకురావడం జరిగింది. పూర్వపరాలు లేకపోతే తొమ్మిది పద్నాలుగులో ఎమ్మెల్యేగా ఉన్నాయి, ప్రతిపక్షంలో ఉన్నాం. ఆ రోజు స్వామివారి ఆదాయం ఆదాయం చూస్తే దేవాలయం ఆదాయం ఎనభై లక్షలు ఉండేది. తదుపరి ఓ మూడు సంవత్సరాలు బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా నిర్వహించగలిగితే పదకొండు కోట్లకు చేరాం. గత ప్రభుత్వం హయాంలో ఐదు సంవత్సరాల కాలంలో స్వామివారి ఆదాయం పద్నాలుగు కోట్లకు చేరింది. అంటే మూడు సంవత్సరాలు ఎనభై లక్షలది పదకొండు కోట్లకు చేయగలిగినప్పుడు రిమైనింగ్ మూడు కోట్లు లోపు ఆదాయాన్ని పెంచడానికి ఐదు సంవత్సరాలు అధికారం పార్టీ ఉన్నా కూడా చేయలేనటువంటి పరిస్థితుల్లోనే గత ప్రభుత్వం బ్రహ్మోత్సవాలు నిర్వహించింది. ఈ రోజున ఈ మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే బ్రహ్మోత్సవాల విషయంలో గతంలో ఇచ్చినటువంటి జీవో మేరకు ముఖ్యమంత్రిని గారిని కానీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని కానీ బ్రహ్మోత్సవాలకి తీసుకొ రావాలనే ఆలోచన మా అందరిలో ఉండింది, ప్రజల్లో కూడా ఆ ఆకాంక్ష ఉండింది. అందుకు అనుగుణంగానే నారా లోకేష్ గారిని ఆహ్వానించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి హెక్టిక్ షెడ్యూల్ని దృష్టిలో పెట్టుకొని నారా లోకేష్ గారిని ఆహ్వానించడం జరిగింది. ఆయన కూడా మా ఆహ్వానాన్ని మన్నించి, మన ఆహ్వానాన్ని మంచి మన్నించి నిన్నటి రోజున అసెంబ్లీ జరుగుతున్న అసెంబ్లీ అనంతరం రాత్రి కదిరికి వచ్చేసి నరసింహుని సేవలో ఆయన కూడా భాగస్వామ్యం చేసి కదిరి నియోజకవర్గానికి జరగాల్సినటువంటి లబ్ధి ఆయన రాక ద్వారా చేయగలిగినందుకు కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాం. అసలు ఏం మాట్లాడలేదు కదా, ఐదు నిమిషాలు ఉన్నాడు కదా అనుకోవచ్చు. దాదాపు ప్రజలు మధ్యదారులు ఆపడం కావచ్చు, లేదు టెంపుల్లో పట్టు వస్త్రాలు ఇచ్చిన తర్వాత గర్భగుడి లేకపోవడము, ఇవన్నీ. దాని తర్వాత ఆయన మొదటి నుంచి కూడా ఒకటే చెప్తా ఉన్నాడు, కార్యక్రమం నిర్వహణలో భక్తులకు ఇబ్బంది కలగకూడదు మన రాకతో అనే ఆలోచనతోనే ఆయన కూడా చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా నేను ఆయన కంఫర్ట్ లెవెల్ కానీ భక్తాదుల కంఫర్ట్ లెవెల్ కానీ దృష్టిలో పెట్టుకొని సంకల్పం చేసుకొని స్వామివారి దగ్గర తీసుకోవడం, వెనక్కు తీసుకోవడం కూడా జరిగింది. దీనికి వేరే ఇతరత్ర ఉండకూడదనే ఆలోచన లేదు ఎక్కడ కూడా. ప్రత్యేకించి పోలీసు వారికి కూడా స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది, ఎక్కడా కానీ ట్రాఫిక్ అంతరాయం జరగకూడదు, కళ్యాణోత్సవంలో మహిళా భక్తుల్ని ఎక్కువ భాగము గౌరవప్రదంగా వాళ్ళని వాళ్ళకు ప్రివిలేజ్ ఇచ్చి కూర్చోబెట్టమని చెప్పడం కూడా జరిగింది. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గౌరవం కానీ ప్రాధాన్యత కానీ మొదటి స్థానంలో ఇవ్వండి అని చెప్పేసినాము. అందుకు అనుగుణంగానే పోలీసు శాఖ వారు కావచ్చు, ఆలయ ఈవో గారు కావచ్చు వ్యవహరించడం జరిగింది. నిన్నటి రోజున మీరు ఆ కార్యక్రమం చూసినా మహిళలు ఎంత పెద్ద ఎత్తున ఉన్నారో మీకైతే కనబడింది. దానికి మనస్ఫూర్తిగా అన్ని శాఖల వారికి, ప్రత్యేకించి పోలీస్ శాఖ, ఆలయ సిబ్బందికి, ఆలయ ఈవో గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతే స్థాయిలో ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రాచుర్యం కల్పించడానికి కూడా పాత్రికేయ మిత్రులు మనస్ఫూర్తిగా కష్టపడినారు, సహకరించినారు. మీ వంతు బాధ్యతగా ప్రత్యక్ష ప్రసారాన్ని కూడా ఇవ్వడం జరిగింది. మీ అందరికీ కూడా, పాత్రికేయ మిత్రులందరికీ కూడా కదిరి నియోజకవర్గ ప్రజల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను. ఈ బ్రహ్మోత్సవాలు ఒక మకుటం లాంటిది నియోజకవర్గానికి, ఈ రాష్ట్రంలో ఒక ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి క్షేత్రం ఇది. మరి అటువంటి క్షేత్ర ప్రాశస్తాన్ని తెలియజెప్పడంలో మీ వంతు బాధ్యత కూడా నిరంతరం ఉంటుందనే ఆలోచనతోనే మీకు అందరికీ కూడా మళ్ళీ కూడా కోరుతా ఉన్నాను. చివరి వరకు కూడా ఇది సమిష్టి బాధ్యత, ఇది దీంట్లో రాజకీయాలకు చాట్లేదు, చోటు లేదు. అంతేకాకుండా ఇంకా కొన్ని ప్రశ్నలు ఉంటాయి, కొన్ని చర్చలు ఉంటాయి. ఒక ప్రముఖ వ్యక్తి, ఒక ప్రాధాన్యత కలిగినటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తి వచ్చిపోయిన తర్వాత ఏదైనా మనకు అభివృద్ధి పరంగా చేయాల్సినటువంటి కార్యక్రమాలు, గతంలో యువగళం సందర్భంగా కూడా ఆరు వందల కిలోమీటర్లది స్తూపాన్ని నిర్మించినప్పుడు కూడా టెంపుల్ టూరిజం సర్క్యూట్ కింద నేనే ఇన్సిస్ట్ చేసిన ఆ రోజు. దాని గురించి కూడా ఒక ప్రశ్నలు ఉండొచ్చు. దానికి సమాధానం ఏమంటే, ఇది ఒక రాజకీయ మీటింగ్ కాదు, కానీ నా వంతు బాధ్యతగా మీకు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి ఆయనతో నేను నిన్న రాత్రి చర్చించినప్పుడు కూడా టెంపుల్ టూరిజం సర్క్యూట్ కింద మనం చేయాల్సినటువంటి పనులను కూడా గుర్తు చేయడం జరిగింది ఆయనకి. నా వంతు బాధ్యతగా నేను ఆల్రెడీ ప్రసాద్ స్కీమ్ కింద డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ వరకు తీసుకురాగలిగినాం. ఆ డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా కన్వెన్షనల్గా సాంప్రదాయబద్ధంగా ఏదో ప్రభుత్వ అధికారులతో చేయిస్తే చాలా కన్జర్వేటివ్ ఉంటుందని నాకు ఇన్నోవేటివ్గా కేపీఎంజీతో చేయించాలనే ఆలోచనతో నేనున్నా వ్యక్తిగతంగా. దీనికి మీరు సహకరించాలా, కేపీఎంజీతో నేను చేయించదలుచుకున్నా అని చెప్పినప్పుడు ఆయన కూడా ఆశ్చర్యానికి లోనైనాడు. ఏం చేస్తున్నావు కేపీఎంజీతో అంటే, పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానమే కావచ్చు, వేమారెడ్డి సమాధి కావచ్చు, అదే రకంగా బట్రేపల్లి జలపాతాన్ని కావచ్చు, అంతే స్థాయిలో తిమ్మమ్మ మర్రిమాను కావచ్చు, పక్కనే ఉన్నటువంటి లేపాక్షి, పుట్టపర్తి, అదేవిధంగా హార్స్ హిల్స్, వీటన్నింటినీ కలిసి ఒక సర్క్యూట్ కింద తీసుకురావడానికి ప్రయత్నం నేను చేస్తున్నా అని చెప్పినప్పుడు దానికి మీ వంతు సహాయ సహకారాలు అవసరమైనప్పుడు నేను కోరుతా అంటే ఎప్పుడైనా కోరు, నేను ఏ దానికైనా చేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి ఆయన దగ్గర నుంచి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఏమి చెప్పలేదనే ఆలోచనలు మీరు ఉండుండొచ్చు. రెండోది ఇండస్ట్రియల్ కారిడార్ గురించి కూడా ఒక తొంభై రెండు ఎకరాల గతంలో ఏపీఐఐసి వాళ్ళు అక్వైర్ చేస్తున్నారు ముత్యాల చెరువు దగ్గర. దానికి in continuation with that last five months నుంచి మేము కొంచెం వర్క్ చేస్తున్నాం, ఒక ల్యాండ్ ఐడెంటిఫై చేస్తున్నాం. నిన్న రో నిన్నటి రోజున అది కూడా ప్రస్తావించడం జరిగింది. అరవై నాలుగు లక్షల రూపాయలు ఏపీఐఐసి తరఫున మనము ఒక ఎకరా స్థలం ధర నిర్ణయించినాము. ఇది ఇబ్బందికరమైన పరిస్థితి. It is equidistance from the Bengaluru compare to Kia. అంటే సమానమైనటువంటి దూరంలో ఎయిర్పోర్ట్ నుంచి నూట నలభై కిలోమీటర్ల దూరంలోనే బెంగళూరు నుంచి మన ముత్యాల చెరువు కావచ్చు, కియా కావచ్చు ఉంది. కాకపోతే గతంలో కనెక్టివిటీ లేదు. మనకి ఇప్పుడు ఎక్స్ప్రెస్ హైవే వస్తుంది, access control express highway, greenfield express highway. దాంతోపాటు ముద్దనూరు బెంగళూరు హైవే వస్తుంది. కనెక్టివిటీ పెరుగుతుంది. మాకు కనెక్టివిటీ లేకపోవడం అనేది కేవలం పుట్టపర్తికి మాత్రమే. దీన్ని కూడా ప్రపోజల్స్ రెడీ చేయమని చెప్పున్నాము. పుట్టపర్తికి కూడా ఒక గ్రీన్ఫీల్డ్ ఫోర్ లేన్ రోడ్డు ప్లాన్ చే ప్రతిపాదన రూపొందించమని చెప్పున్నాము. దీంట్లో కూడా ప్రభుత్వం తరఫున సహాయ సహకారాలు కావాలని చెప్పడం కూడా జరిగింది. దానికి కూడా ఆయన అంగీకరించడం కూడా జరిగింది. తొందరలో ఆ ప్రతిపాదనలు కూడా ముందుకు తీసుకుపోతాం. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, నారా లోకేష్ గారు వచ్చినారు, పట్టు వస్త్రాలు ఇచ్చినారు. గతంలో ఏదైనా మళ్ళీ రాజకీయంగా మీరు కొన్ని కొంతమంది పని పాటలైన వ్యక్తులు ఉంటారు ప్రాచుర్యం కల్పించడానికి, వాళ్ళకు కూడా అర్థమయ్యే రకంగా, పామర్లకు కూడా అర్థమయ్యే విధంగా చెప్తాను. This is what we are doing.
కదిరిని కొత్తగా అభివృద్ధి పథంలో నిలపడానికి, పెద్ద ఎత్తు పెద్ద స్థాయిలో నిలపడానికి నిరంతరం కష్టపడతాం. మేము ఖచ్చితంగా నిరూపించుకుంటాం. మేము ఏదైనా చెప్పు ఉండేది మాట చెప్పితే ఖచ్చితంగా నిలబడి ఉన్నాం ఇప్పటిదాకా. అది మా ప్రభుత్వం కావచ్చు, మేము కావచ్చు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అది అలవాటుగా చేసుకున్నాం మేము పనిచేయడం. ఖచ్చితంగా ఈ ఫలాల్ని కానీ ఫలితాలను కానీ అంతిమంగా రూపుల్ని ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ అమలు చేసి తీరుతామని మళ్ళీ కూడా చెప్తాను. ఇవన్నీ మాటలు కాదు, చేతల్లో ఉండేటివి. గత ఐదు సంవత్సరాలు ఆరు గత ఐదు నెలలుగా ఆరు నెలలుగా మేము నిరంతరం రాత్రింబవళ్ళు ఈ రెండింటి మీద దృష్టి పెట్టుకొని ముందుకు పోతున్నాం. దీంతో పాటు హంద్రీనీవా నుంచి నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం మీకు మాట ఇచ్చున్నాం, చేస్తున్నాం. లైనింగ్లో కూడా మీరు సీపేజ్ అది ఇది అంటే దానికి కూడా చెప్తున్నాను. అన్ని చెరువులకు నీళ్ళు ఇచ్చేయడానికి ఏదైతే మెకానిజం ఉందో అది షట్టర్ అవుతుందో లేదు ఇంకోటి అవుతుందో కానీ ఒక మెకానిజం అయితే ఆల్రెడీ మేము ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. తొందరలో ఆ ఇంజనీరింగ్ డ్రాయింగ్స్తో సహా అది కూడా రైతులకు ఒక అవగాహన కార్యక్రమం కానీ లేదంటే మీ ద్వారా అండ్ వాళ్ళకు అవగాహన కల్పించే కార్యక్రమం కానీ వందకు వంద శాతం నేను నా బాధ్యత కింద చేస్తా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. గాళ్లపెంటకు నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా గతంలో మాటించడం, పదే పదే ఎన్నికలప్పుడు వచ్చేసి కదిరి డెవలప్మెంట్ అథారిటీని ఏదో ఒక పేరు పెట్టేసి ఎమ్మెల్యేలు పిలుస్తారు, మళ్ళీ వాళ్ళని అడిగే దాఖలాలు లేవు. ఇంతకుముందు కూడా విమర్శించినాను నేను, వాళ్ళు అడగరు వీళ్ళు చెప్పరు. గతంలో ప్రతిపక్షంలో కూడా చెప్పిన ఆ రోజు నన్ను మేనిఫెస్టో అంటే నేను కొత్తగా మేనిఫెస్టో ఏం లేదు, కదిరి అభివృద్ధి సర్వతోముఖ అభివృద్ధి మా అంతిమ లక్ష్యం. ఇక్కడ జీవన ప్రమాణాలు పెరగల్లా, తలసరి ఆదాయం పెరగల్లా, ఈ రెండు సాధించల్లా. దీనికి ఉన్నటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో మాకు ఒక టూరిజం సర్క్యూటు, ఒక ఇండస్ట్రియల్ కారిడార్ తప్పితే అగ్రి ఆగ్రో బేస్డ్ ఏదైతే కోల్డ్ స్టోరేజ్ కానీ వీటన్నిటికి కూడా ప్రభుత్వం తరఫున చిన్న చిన్న పనులు ఇవి అవి రొటీన్లో జరిగిపోతాయి. దాని గురించి మేము ఎక్కువ ఆలోచన చేయట్లేదు, అవి కూడా పూర్తి స్థాయిలో అమలు చేస్తాం. అంతే స్థాయిలో విద్యార్థులకు కావచ్చు, ఫీజు రీయింబర్స్మెంట్ గురించి ఏదో ధర్నాలు గిర్నాలు అంటున్నారు, ఏదో ఫీజు ఏదో చెప్తున్నారు పాపం, వీళ్ళకి అజెండా లేదు. తల్లికి వందనంకి తొమ్మిది వేల కోట్ల చిల్లర నిధులు బడ్జెట్లో కేటాయిస్తే బొత్స సత్యనారాయణ గారు లేదు బయటకు వచ్చి ప్రెస్ ముందు మాట్లాడతారు. మూడు వేల కోట్లు లోటు ఉంది, పన్నెండు వేల కోట్లు కావాలని చెప్పేసి. సత్యనారాయణ గారు ఆ మాట మాట్లాడే ముందు గత ఐదు సంవత్సరాల్లో మీరు అమ్మఒడికి ఎన్ని నిధులు కేటాయించినారో సంవత్సరానికి ఒక శ్వేతపత్రం రిలీజ్ చేసినా లేదా మీరు గతంలో ఎంత చేసినారో చెప్పగ చెప్పుకోగలిగిన పరిస్థితిలో ఉంటే మీరు విమర్శించడానికి అర్హులు. మీకంటే దాదాపు మూడింతలు మూడు రెట్లు ఎక్కువ నిధులు తల్లికి వందనానికి మేము కేటాయిస్తాము. అది మాకున్నటువంటి చిత్తశుద్ధి. దీపం టూ పథకం కింద మహిళలకు గ్యాస్ సిలిండర్లు ఇస్తాము. ఏదైతే పెన్షన్, సామాజిక పెన్షన్ చెప్పినామో ఐదు సంవత్సరాలు పెంచుకుంటూనే మీరు పోతే ఒక్కసారిగానే మేము నాలుగు వేలు పెంచినాం. ఎక్కడ కూడా ప్రజల్ని ఇబ్బంది పెట్టలేదు. ఇప్పటికి మీకు ఆలోచన మైండ్ దొబ్బినట్టుంది. మీకు వచ్చే రోజుల్లో మీకు చెప్పడానికి కూడా ఏమి లేనటువంటి పరిస్థితులు ఉంటాం. కాబట్టే చెప్తున్నా, రాజకీయంగా ఎక్కువ విమర్శ చేయదలుచుకోలేదు. ఎందుకంటే ప్రత్యేకించి ఈ పాత్రిక పాత్రికేయ సమావేశం ఎందుకు పెట్టున్నామంటే, నిన్నటి రోజున సహకరించినటువంటి పాత్రికేయ మిత్రులకు కావచ్చు, పోలీస్ వారికి కావచ్చు, శానిటేషన్ సిబ్బందికి కావచ్చు, మున్సిపాలిటీ అథారిటీస్ కావచ్చు, మున్సిపల్ కమిషనర్ గారికి కావచ్చు, అదే రకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులకు కావచ్చు, ఇతరత్ర పౌరులు ఎవరైతే దీనికి సహకరించినారో వారందరికీ కావచ్చు, ఆలయ అర్చకులకు కావచ్చు, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా నిర్వహించుకుందామని గతంలో పిలుపునిచ్చినాం. మళ్ళీ చెప్తున్నాను, రథోత్సవం ఏదైతే ఉందో యువత మళ్ళీ మళ్ళీ అప్పీల్ చేస్తున్నా, పెద్ద ఎత్తున పాల్గొనమని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాను. ఎందుకంటే తద్వారా మనకు ఒక గ్రామోత్సవంలో పాల్గొన్నప్పుడు ఆ ప్రాంతం పట్ల ప్రేమ పెరుగుతుంది, అదొక కమిట్మెంట్, అది మన లెగసీ కంటిన్యూ అవుతుంది, మన ఆచార సాంప్రదాయాలను కొనసాగించేటువంటి అవకాశాలు మెరుగుపరుచుకుంటాం. మీరు రాకుండా, మీరు పాల్గొనకుండా పోతే అసలు మన ఊర్లో జరిగేటువంటి కార్యక్రమాలు, మనందరినీ ఏకం చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వీటిని మీరు ఆలోచించలేకపోయినా, ఆచరణలో పెట్టలేకపోయినా ఈ ప్రాంతానికి వచ్చే రోజుల్లో ఒక ఒక నష్టం జరుగుతుందనే ఆలోచనతోనే యువతకు పదే పదే పిలుపునిస్తున్నాం. దీంట్లో వేరే ఇతరత్ర రాజకీయ ఆకాంక్ష అయితే మాకు లేదు, రాజకీయాలు వేరు, బ్రహ్మోత్సవాలు వేరు. కాబట్టి మళ్ళీ చెప్తాను, యువతను పెద్ద ఎత్తున రథోత్సవంలో పాల్గొనమని చెప్పేసి కూడా పిలుపునిస్తాను. అంతే స్థాయిలో వచ్చే రోజుల్లో కూడా ఇంకా పదమూడు రోజులు ఉన్నాయి బ్రహ్మోత్సవాలు. ఈ పదమూడు రోజులు కూడా మీరు అందరూ కూడా ఇదే రకమైనటువంటి స్ఫూర్తిని కానీ, సహాయాన్ని కానీ, సమిష్టి బాధ్యతని కానీ కొనసాగించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరొక్కసారి నిన్నటి రోజున పోలీస్ సిబ్బంది వారు ఎక్స్ట్రా కాషియస్గా ఎక్కడ కూడా ఇంత కార్యక్రమం జరిగినా ట్రాఫిక్ జామ్ లేకుండా చేసినారనే ప్రశంసలు ప్రజల నుంచి వస్తున్నాయి, నేను చెప్పడం కాదు ఇది. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అంతే స్థాయిలో పారిశుద్ధ్యం పట్ల మున్సిపాలిటీ కూడా ఎక్సలెంట్గా రియాక్ట్ అయింది. ఈరోజు ఆపేద్దండి, ఇది ఇట్లే కంటిన్యూ చేయండి, మరింతగా మెరుగుపరుచుకోండి అని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతాను.